వివక్షతో ఏవైతే చట్టాలు ఉన్నాయో అవి అవి సరి సమానంగా, అంటే చట్టం అన్నది ఎవరికి చుట్టం కాదు, మగవాడికో న్యాయం ఆడదానికో న్యాయం కాకుండా లింగ వివక్ష లేకుండా చూడమని మా మెయిన్ ప్రయత్నం. ఇందులో భాగంగా రీసెంట్గా మీరు చూసినట్టయితే కొన్ని వందల మంది సూసైడ్ చేసేసుకోవడం, భార్యలు వాళ్ళని చంపేయడం ఇటువంటివి జరుగుతున్నాయి. ఇవన్నీ బేస్ చేసుకుంటే మేము గట్టిగా నిరసన తెలియజేయడానికి ఇండియన్ మొత్తం ఇండియన్ని మొత్తం అందరం కలిపి సుమారు పదిహేను వందల మంది గ్యాదర్ అవుతున్నామండి. మేమంతా కూడా జంతర్ మంతర్ న్యూఢిల్లీ ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున అక్కడ ఉండిలా వెళ్తున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే త్రూఅవుట్ ఇండియా అంతా కూడా నలభై పైగా ఎన్జిఓస్ సేమ్ టైంలో సేమ్ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇది కేవలం అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, ఏదైతే జరుగుతుందో జ్యుడిషియరీ సిస్టమ్ అవనండి, పోలీస్ వ్యవస్థ అవనండి, వీళ్ళందరికీ తెలియజేయడం కోసం మా తాలూకా స్ట్రాంగ్ ఫీలింగ్ మాట ఇదంతా ఏదో రూపంలో తెలియజేయడానికి, ఈ విషయం నిమిత్తం తెలియజేయడం కోసం జంతర్ మంతర్ వెళ్తున్నాం. రెండు ఆర్గనైజేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రెస్ మీట్ మాట ఇది.
Men welfare ministry save save family harmony నుంచి విశాఖపట్నం నుంచి జంతర్ మంతర్ నైన్టీన్త్న all over India forty organisations లింగ వివక్ష చట్టాలన్నింటినీ అమెండ్మెంట్ చేయాలని అమెండ్ అమెండ్మెంట్ చేయమని అడుగుతున్నాను, కానీ గవర్నమెంట్ని తీసేయమని చెప్పట్లేదు. మగవాళ్ళు కూడా ఎయిటీ టూ పర్సెంట్ ట్యాక్స్ కడతారు, వాళ్ళకి మెన్ వెల్ఫేర్ మినిస్ట్రీ లేదు. ఆవులకి, ఎద్దులకి, గేదెలకి ఉంది, పక్షులకు ఉంది, చెట్లకు ఉంది, కానీ మెన్కి మినిస్ట్రీ లేదు. మినిస్ట్రీ కావాలని అడుగుతాను. నెక్స్ట్ లింగ వివక్ష లేకుండా ఇచ్చేయమని చెప్తాను. ఏదైనా చ చట్టంలో అవేర్నెస్ కావాలి, అమెండ్మెంట్ చేయాలి, మ్యారేజ్ ఇన్సూరెన్స్ పెట్టాలి, ఈ ఆడ మగ ఇద్దరికీ సమాన హక్కులు సమాన బాధ్యత కావాలని ఆల్ ఓవర్ ఇండియా నుంచి జంతర్ మంతర్లో మీటింగ్ నైన్టీన్త్న సక్సెస్ఫుల్గా అన్ని స్టేట్ల నుంచి చేస్తాను. సుమారుగా expected crowd fifteen to twenty thousand people వస్తారండి. దానికోసం మేము ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తాను. దీంట్లో మా హక్కులు, విధులు, విధానాలు మీకు ఆల్రెడీ ప్రెస్ నోటీస్ అని ఇవ్వడం జరిగింది.